వైసీపీ ఐదేళ్ల విధ్వంస పాలనతో చాలా వెనుకబడిపోయామన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. సచివాలయంలో సీఎం అధ్యక్షతన మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శులతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పలు అంశాలపై సీఎం దిశానిర్దేశం చేశారు. ఫైళ్ల పరిశీలనలో వేగం పెంచాలన్నారు. వచ్చిన సమస్యలపై త్వరగా నిర్ణయం తీసుకోవాలన్నారు. సమస్యను పరిష్కరించినప్పుడే మంచి ఫలితాలు వస్తాయని చంద్రబాబు అన్నారు. అనంతరం ఈ నెల 12 నాటికి కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుందని సీఎం గుర్తు చేశారు.
కొత్త గవర్నమెంట్ వచ్చి 8 మంత్స్ అవుతుంది. 93% స్ట్రైక్ రేట్ వచ్చిందంటే ఇక్కడుండే ఆల్ ఆఫ్ అస్ గడిచిన 5 సంవత్సరాల పరిపాలన ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. అందుకనే టోటల్గా రిజెక్ట్ చేసి మళ్ళీ ఒక న్యూ హోప్స్ పెట్టుకొని ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. అయితే డిఫరెంట్ టైమ్స్ డిఫరెంట్ ఛాలెంజెస్ ఉన్నాయి, కానీ ఇన్ని ఛాలెంజెస్ ఎప్పుడూ రాలేదు. దగ్గర దగ్గర 90 సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్స్ ఉంటే టోటల్గా అన్నీ కూడా డిఫంక్ట్ అయిపోయినాయి. ఫండ్స్ డైవర్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. వీటన్నింటిపైన మనం ఒక 7 వైట్ పేపర్స్ అన్ని పబ్లిసైజ్ చేశాం. పబ్లిక్ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒకసారి పనిష్ చేశాం, మీరు వచ్చారు, మొత్తం సరిచేస్తారనే ఉద్దేశంతో మీకు మ్యాండేట్ ఇచ్చామనే అభిప్రాయంతో ఉంటారు. అది ఉన్నప్పుడు మనం ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కొత్త గవర్నమెంట్ వచ్చి.